ఎన్నికల్లో ఓటమిపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యే పదవి కోసం వెళ్లి అడుక్కోవాలా? అలాగైతే ఆ పదవి తనకి వద్దు అన్నారు. తాను చేసిన సేవలను ప్రజలు మర్చిపోయారంటూ ఆవేదన వ్యక్తం చేశారు జగ్గారెడ్డి. తనకు ఓట్లు వేయించాలనే జ్ఞానం లోకల్ లీడర్స్ కి లేకుండా పోయిందా అని ప్రశ్నించారు. అధికారం ఉన్నా లేకపోయినా తనకి ప్రజలే ముఖ్యమన్నారు జగ్గారెడ్డి.
ఓట్లప్పుడు నేను మిమ్మల్ని అడుక్కోవాలా? పని చేయాలి. క్యా मैं भीख मांगना क्या वोटों के लिए? जरूरत है क्या मेरे को? నాకు అవసరమా? ఓ కార్యకర్త ఫోన్ చేస్తాడు, అన్న లక్ష యాభై ఉంది అర్జెంట్గా కట్టాలన్నా కడతాను. ఓ ఐదు లక్షలు అడిగితే రెండు నెలలకు మూడు నెలలకు కార్యకర్తకి ఇస్తున్నా, లక్ష అడిగితే ఇస్తున్నా, యాభై వేలు అడిగితే ఇస్తున్నా, దవాఖానలో పండుకున్నారంటే రెండు లక్షలు ఇస్తున్నా. అయినా ఓట్లప్పుడు వచ్చి నేను మళ్ళీ మిమ్మల్ని అడగాలా? నేను ఓట్ల కోసం సర్వీసు చెయ్యను, కానీ జగ్గారెడ్డి గుర్తించి అంటే నిన్నను మర్చిపోతారు ఈరోజు అంటే ఆపదలో ఉంటే వచ్చే జగ్గారెడ్డి ఓట్ల కోసం మళ్ళీ మీ దగ్గర రావాలా? నన్ను ఇంట్లో కూర్చోబెట్టి గెలిపించే జ్ఞానం లేదా కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ?